హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు వచ్చేసి మా పిల్లలు బీట్రూట్ హల్వా చేయమంటున్నారండి. బీట్రూట్ హల్వా చేస్తాం రండి, చూపిస్తాం ఏం కావాలో. బీట్రూట్ తురిమి పెట్టుకోవాలండి. బెల్లం ఒక కప్పు, గోడంబి, నాలుగు యాలక్కాయలు, పాలు, నెయ్యి అండి. ప్యాన్ పెట్టుకుందామండి. ఫస్ట్ ప్యాన్ వేడైనాక నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఎక్కువే వేసుకోవాలండి. ఇది బాగా కాగాలండి. గోడంబి వేసుకుందామండి. గోడంబి బాగా ఎర్రగా వేయించుకుందామండి. మా పిల్లలు చేయి చేయమంటున్నారండి, అందుకని బీట్రూట్ హల్వా చేస్తున్నానండి. మా పిల్లలు బాగా తింటారు ఇవి. ఎందుకంటే ఇట్లా బాగా ఎర్రగా వేయించుకోవాలండి. చూడండి, ఇదిగోండి ఇట్లా వేయించుకోవాలండి. బీట్రూట్ వేసుకుందామండి. ఇదిగోండి ఇలా వేసుకున్నాము. ఇది బాగా కలుపుకుందామండి. ఇది తింటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. రక్తం తక్కువ ఉన్నా కానీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇట్లా కలుపుతానే ఉండాలండి మాడుకోకుండా. కొంచెం మూత పెడదామండి. సిమ్లో పెట్టి బాగా ఇట్లా కలపాలండి. ఇదిగో చూడండి ఎట్లా అయిపోయింది మెత్తగా. ఇప్పుడు పాలు పోసుకుందామండి. ఎందుకంటే పాలు పోసుకుందామండి. ఆ తర్వాత బెల్లం వేసుకుందామండి. బాగా కలుపుదామండి. పాలు బెల్లం వేసి బాగా కలుపుదామండి. బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చండి. చూడండి ఇలా చేయాలండి. కొంచెం ఒక పది నిమిషాలు ఉడికితే చాలు. మీరు ట్రై చేయండి ఒకసారి అండి. బాగుందో లేదో మాకు కామెంట్లో చెప్పండి. కారం కూడా వేసుకుందామండి. ఇట్లా లాస్ట్కి గోడంబి వేసుకుంటే మన హల్వా రెడీ అయిపోయినట్టండి. హల్వా రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.